డయాగ్నోస్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. డాక్టర్ కె మన ఒంగోలు ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు విచ్చేసి ఉన్నారు. వారికి మన ప్రకాశం జిల్లా ఎక్స్ సర్వీస్ మెన్ వెల్ఫేర్ సంఘం ఒంగోలు తరఫున స్వాగతం, సుస్వాగతం. వారిని ఫ్రంట్ సీట్లో కూర్చోవలసిందిగా అర్థిస్తున్నాము. చీఫ్ ఆఫీసర్ శరత్ బాబు గారు వీరి ముగ్గురిని వచ్చి మొక్క, షాల్ మరి వారిని మొక్కతో బొకేతో సత్కరించవలసిందిగా పార్థసారథి గారు తుళ్ళూరు. తర్వాత మనందరి వారు సమర్పించారు. దాదాపు లక్ష డెబ్బై వేల రూపాయలు మనకి సమకూర్చడం జరిగింది, పంపించడం జరిగింది. వీటిని మన మార్కాపురం నుంచి వచ్చిన ప్రతినిధులు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన ఎమ్మెల్యే స్తూపం వేసేయండి అని చెప్పారు, కానీ స్థలాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సభను ప్రారంభించవలసిందిగా.
మాన్యులు గౌరవ మరియు జెడ్ఎస్డబ్ల్యూ నా నమస్కృతులు. పత్రిక.
అంత చిన్న నలుగురు పైలట్స్ తోటి నాలుగు ఎయిర్క్రాఫ్ట్స్ తోటి చేసిన ఎయిర్ ఫోర్స్ ఇప్పుడు మన ప్రపంచంలో నాలుగో స్థాయిలో ఉంది. కేవలం ఎయిర్ క్రాఫ్ట్స్ సామాగ్రి ఉండడం మూలంగా కాదు, మన కేపబిలిటీని బట్టి. ప్రస్తుతం ప్రపంచంలో అన్నిటికంటే ఉత్తమమైన ఎయిర్ క్రాఫ్ట్స్ మనం తెచ్చుకుంటున్నాము. అది కూడా టీఓటీ బేసిస్ మీద, అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ. వాళ్ళు ఇప్పుడు ఫ్రాన్స్ మనకిస్తే ఆ టెక్నాలజీతో పాటు వాళ్ళు ఇచ్చేటట్లు, మళ్ళీ తర్వాత మళ్ళీ యుద్ధం వస్తే బ్లాక్మెయిల్ చేయకుండా అలా ఉండేటట్లు.
అలానే ప్రపంచంలో ఉన్న లేటెస్ట్ హెలికాప్టర్స్ కూడా మనకు వచ్చినాయి, అటాక్ హెలికాప్టర్స్ ఇవిగాను ఆర్మడ్ వీటి చేయడానికి. ఫ్యూచర్ వచ్చే యుద్ధంలో సంవత్సరము ఒక నెల పదిహేను రోజులు అలా చేసే మనలాంటి దేశాలకు అది వీలు పడదు. విజయం సాధించాలంటే ఎయిర్ సుపీరియారిటీ మనందరికీ తెలుసును. మొదటి నలభై ఎనిమిది గంటల్లో ఎదురు దేశాన్ని మనం ఈ విమానాల ద్వారా ఎంత ధ్వంసం చేయగలుగుతామో వాళ్ళకే విక్టరీ ఉంటుంది. మన పాకిస్తాన్ సైడు ఇలాంటి వాటికి వాటికి మన వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఒక సందేశం ఏంటంటే మనందరికీ మనం ఐకమత్యంగా ఉంటూ మన అవసరం ఎప్పుడైనా దేశానికి వస్తే మనం రెడీగా ఉండేటట్లు ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉండాలి, మెంటల్గా కూడా తయారై ఉండాలి. మనం మనం అడ్మినిస్ట్రేటివ్గా సపోర్ట్ ఇవ్వడం కానీ లేకుంటే వాళ్ళల్లో మనం కలిసి ఉండటానికైనా ఎప్పుడైనా సరే కాకుండా మన మధ్యన యుద్ధ భూమిలో వీరగతి ప్రాప్తి చెందిన ఫ్యామిలీస్ ఎన్నో ఉన్నాయి. వాళ్ళని చూసుకోవడం మనం గవర్నమెంట్ చూస్తుందా లేదా అని ఆలోచించడం కాకుండా మన సమాజంలో మన మధ్యన ఉంటున్నారు కాబట్టి వాళ్ళని మన కుటుంబాల్లాగా వాళ్ళని రక్షించడం, వాళ్ళకి అవసరాలు బట్టి మనం వాళ్ళని చూ బాగోగులు చూసుకోవడం కూడా మనకి చాలా అవసరం. అది మన కర్తవ్యం. అందరూ అలా చూస్తారని భావిస్తున్నాను. మళ్ళీ ఎక్కువ సమయం తీసుకోకుండా.
ఏదైతే దాంట్లో సైనికులుగా వెళ్ళాలి అంటే వాళ్ళ కుటుంబాన్ని త్యాగం చేసి ఎన్నో విధాలుగా కూడా దేశం కోసం సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మన వాళ్ళంతా కూడా వెళ్తారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ మంది సైనికులు కానీ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ ఉండేది కూడా మన ప్రకాశం జిల్లాలో. అది కూడా ఇందాక మాట్లాడా, నేను రాగానే అడిగాను, ఏమేమి ఉన్నాయి ఇంకా ప్రభుత్వం నుంచి చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి, పెండింగ్లు ఏమున్నాయి, మనం వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ దేశం కోసం చేసే వాళ్ళకి మనం ఏం చేయాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి నాగేశ్వరరావు గారు కూడా ఇప్పుడు మేము కలుస్తూ ఉంటాం. పోయినసారి కూడా లోకేష్ గారి దగ్గరకు ఆ రోజు తీసుకెళ్ళాం. మనకు ఉండేది ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఆ రోజు కలిసి లోకేష్ గారు కూడా వివరించడం కూడా జరిగింది. కాబట్టి మనకుండే సమస్యలు మేజర్గా హౌస్ సైట్స్ ఏదో పెండింగ్ ఉన్నాయని చెప్పేసి కూడా నా దృష్టికి వచ్చింది. మన రెండు వేల ఇరవై రెండులో అలాట్ చేస్తే దాన్ని ఏదో పెండింగ్ పెట్టారంటే అదేదో కేసు అయిందని చెప్పేసి కూడా చెప్పారు. దాన్ని తప్పకుండా కూడా పర్సూ చేస్తాం. ఈరోజు వచ్చిన మన ప్రభుత్వంలో మనకేం కావాలనేది మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ముఖ్యంగా మీకు చేయాల్సిన ధర్మం ఈ ప్రభుత్వానికి కూడా ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మనము ఎయిర్ ఫోర్స్ అది సైట్లు కానీ, లేకపోతే రిమ్స్లో మన సైనిక్ భవన్ కూడా సైట్ అలాట్ చేశారు, కానీ నలభై సెంట్లు ఇంకా అది కూడా ఫైల్ పెండింగ్లో ఉందని చెప్పారు. ఎందుకంటే మన సైనిక్ భవన్లోనే మన ప్రోగ్రామ్స్ కూడా మనం చేసుకునే విధంగా దాన్ని కూడా పర్సూ చేస్తాను. నాకు మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది, తప్పకుండా దాన్ని కూడా పర్సూ చేద్దాం, దాన్ని కూడా మనకు అయ్యేటట్టుగా చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మూడోది వచ్చేసి పోయినసారి మా గవర్నమెంట్లో అప్పుడు ఉన్నప్పుడు కూడా మన నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా మన అడుగుతూనే ఉండేవాళ్ళు స్తూపం ఒకటి పెట్టాలని. ఆ స్తూపం ఏమో అట్లానే ఉండిపోయింది ఒంగోలులో. మన వాళ్ళకి గుర్తుగా మన స్తూపం కూడా పెట్టుకోవాలి. అది ప్లేస్ కూడా రెండు మూడు ఐడెంటిఫై చేసి మనను చెప్పారు. దాన్ని కూడా తొందరలోనే స్తూపం కూడా ఒక మంచి సెంటర్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి మనిషి పోయేవాళ్ళు మన వాళ్ళ గుర్తొచ్చే విధంగా వాళ్ళు మన కోసం ఏం చేశారనేది కూడా ప్రజలకు కూడా తెలుసుకునే విధంగా ఆ సెంటర్లో పెట్టించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కూడా మన వాళ్ళంతా కూడా కలిసిగా ఈరోజు ప్రభుత్వంలో కూడా వాళ్ళ మిలిటరీ క్యాంటీన్కి కానీ దానికి కూడా నేను రెండు మూడు సార్లు వచ్చాను. అక్కడ కూడా మన రిటైర్డ్ అయిన వాళ్ళందరితో కూడా కలిశాను. కాబట్టి రిటైర్డ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. ఇవాళ నాగేశ్వరరావు గారు కానీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. కానీ మాకు సంబంధించిన వరకు మీరు ఎప్పుడు ఏం చెప్పినా కూడా మేము చేయటానికి నేను మీకు సిద్ధంగా ఉంటాం. మీరు చేసే సేవలు మరవలేనివి. ఈరోజు పీస్ఫుల్ అట్మాస్ఫియర్ మన దేశంలో ఉందంటే బార్డర్లో మన వాళ్ళంతా చేసేదాన్ని బట్టే. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాం అని చెప్పి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.